డాడీ.
గుడి పని చేసేవంతా ఏడ పెట్టారు?
మొక్కోండా.
ఎవరన్నా రాని నువ్వే కొట్టేసి.
మొక్కు మొక్కోండ్రా. ఉండు, మొక్కుతా ఉండు.
ఉండు బా, నేను మొక్కల్లా.
పో.
నేను మొక్కుంటే వాళ్ళంతా.
కడిగేదానికి ల్యాప్టాప్ అంత తెచ్చినాము.
నిండుకొని నింది. పెద్ద ఆయన కనపడినాడు. మన మురళి మండల అధ్యక్షులు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ గంగవరం మండల అధ్యక్షులు మురళీ గారు కనపడినారు. సార్, ఈ గుడి పరిస్థితి ఈ విధంగా ఉంది, తప్పకుండా ఒక విగ్రహం అయితే తీసివ్వాలి సార్ అని చెప్పి అడిగినారు. నా జీవితంలో ఎన్నో జన్మాల అదృష్టం చేసుకున్న దానికి ఈరోజు సల్లాపూరెమ్మ గుడిలో, ఆ గర్భగుడిలో ఆ మహాతల్లి విగ్రహానికి పూనుకొని ఆ విగ్రహానికి నేను అమౌంట్ ఇవ్వడము ఎన్నో జన్మాల అదృష్టం.
ఇది అందరికీ అదృష్టం రాదు. ఇది ఈ ఊరని కాదు, కలగటూరు కాదు, మన పలమనేరు నియోజకవర్గంలో ఎన్ని దేవస్థానాలు ఉన్నాయో పాడుబడి అర్ధభాగము శిథిలావస్థ స్థితిలో ఉండి పురాతనమైన గుళ్ళు కొద్దిగా మొత్తము డ్యామేజ్ అయిపోయి ఎక్కడెక్కడైతే దేవస్థానాలు అభివృద్ధి జరగకుండా నిత్యం పూజలు అందుకోకుండా ఎక్కడెక్కడైతే ఉన్నాయో తప్పకుండా పలమనేరు నియోజకవర్గంలో మొత్తం అన్ని గుళ్ళు పునరుద్ధరణ జరగల. ఒక గుడికి విగ్రహం తీసిస్తే మాత్రం సరిపోదు. ఇదే గుడికి ఎవరో మహానుభావులు సీట్లు వేయించినారు, అప్పుడు సీట్లే. ఇదే గుడికి ఎవరో మహానుభావులు వచ్చేసి టైల్స్ వేయించినారు, అప్పుడు టైల్స్ లేవు చుట్టుపక్కల. ఇదే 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 గుడికి కాంపౌండ్ వేయించినారు. ఇదే గుడికి ఒకటి కాదు రెండు కాదు అన్ని కార్యక్రమాలు చేసినారనమాట. ఎంతోమంది దాతలు ఒకరు ఒక్కొక్క కార్యక్రమాన్ని చేస్తే ఈ గుడి ఇంత మట్టానికి వచ్చింది. ఇంకా గర్భ పైన వచ్చేసిందన గోపురం కూడా కట్టేదానికంతా కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి గుడి పది మందిది, కానీ ఆరంభం అయితే ఒకరితోనే అవుతుంది. ఆ ఆరంభం తప్పకుండా ఉన్న పలమనేరులో ఉండే గుళ్ళన్నీ, ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళు మేము రెడీగా ఉన్నాము, ఎంతో కొంత ఇచ్చి తప్పకుండా దాన్ని ఆరంభం చేసేయాలంతే. అది పదివేల, యాభై వేల, లక్ష, రెండు లక్షలు అని కాదు. ఒక ఆరంభం అయితే మాత్రం గుడికి కావాల. దాని తర్వాత ఒకటి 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 ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇంతమంది దాతలు ఏర్పడినారు. ఇంత గొప్పగా వచ్చేసి గుడి వచ్చేసి నిర్మాణం జరిగింది. దీని ముందుటికి ఇప్పటికి ఎంత వ్యత్యాసం జరిగిందంటే నీళ్ళ సౌకర్యం కూడా వచ్చేసిందంటే ఇప్పుడు, అవునా? గుడికి నీళ్ళ సౌకర్యం వచ్చేసింది. రోడ్డు చూస్తే క్లీన్ అయిపోయింది, గుంతలంతా అక్కడ సరిది చేసి రోడ్డు క్లీన్ అయిపోయింది. ఆ కాబట్టి తప్పకుండా సర్పంచులు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరును ఒకరు ఒకరు చెయ్యేస్తే గుడి కార్యక్రమం ఇంత గొప్పగా జరిగింది అది. కాబట్టి పలమనేరు నియోజకవర్గంలో ఒక గుడి కూడా అండర్ ప్రాసెస్లో ఉండే ప్రతి గుడి నిర్మాణం జరగల్లా, ప్రతి గుడి పూజలు అందుకోవల్లా, ప్రతి దర్గా, ప్రతి మసీదు. ఈరోజు నేను మన రెహమాన్ ఖాన్ అన్న గారితో కూడా వచ్చి ఈ గుడి గుడి ప్రతిష్టాపనలో నేను భాగమవడం నిజంగానే ఇది భారతదేశమే గర్వించదగ్గ దినంగా నేను భావిస్తా ఉన్నాను. మా పలమనేరు టౌన్ ప్రెసిడెంట్ రెహమాన్ ఖాన్ అన్న గారు వచ్చి ఈ రోజు గుడికి మాతో పాటు ఆనవాయితీగా ఆయన వచ్చేసి పూజలకి అటెండ్ కావడం అసలు ఇది భారతదేశంలో భారతదేశము అది ఈ టైంలో మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన ఒక పరిస్థితి ఉండాలి. ఇదే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఇదే.
మొన్నే ఆ రంజాన్కి పోయినాం, పూజలంతా చేసినాం, అదేవిధంగా చర్చిలకు పోయినాం, అదేవిధంగా ఈరోజు గుళ్ళకి వచ్చినాం. కాబట్టి కుల మతాలకు అతీతంగా ప్రతి గుళ్ళు నిర్మాణము, ప్రతి దర్గాల నిర్మాణము, ప్రతి మసీదుల నిర్మాణము, ప్రతి చర్చిల నిర్మాణము జరగల్లా. అందరూ కుల మతాలకి అతీతంగా ఐక్యతగా ఈ భారతదేశం ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందులో ఈ పలమనేరు నియోజకవర్గం మొట్టమొదటిగా ఉండాలా. పలమనేరు నియోజకవర్గంలో ఉండే చర్చిలు, గుళ్ళు ప్రతి ఒక్కటిను నిత్యం పూజలు పూజలు అందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కలవటూరు గంగవరం మండలం నుండి నేను ప్రతి ఒక్క పలమనేరులో ఉండే దేవస్థానంలో ఉండే పూజారులకు కానీ, మసీదుల్లో దర్గాల్లో ఉండే ఒక పెద్దలకు కానీ, అదేవిధంగా చర్చి పెద్దలకు కానీ అందరికీ నేను విన్నవించుకుంటా ఉన్నాను. జై హింద్.
మన్నబావుడు శివశంకరప్ప విగ్రహం ముహూర్తంలో కలవటూరు సేనప్ప పెద్ద మనిషిగా నిలబడి ఇక్కడ నిలబడి పెద్ద మనుషులందరూ నిలబడి ఇంత మటుకు శాంతిపరిచినాం స్వామి.
ఓకే, నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన విగ్రహ దాత బివిఎం శివశంకరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మనకి ఎంతో ముందు కాలం నుంచి పురాతనమైనటువంటి ఈ సల్లాపూరెమ్మ గుడికి అభివృద్ధి కొరకు ఎంతో మంది దాతలు సహకరిస్తే ఈరోజు ఇంత సంతోషంగా మనము ఈ పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం.
ఓయ్.
గతంలో మనకి ఇక్కడ కరెంటు కానీ, ఈ కాంపౌండ్ వాల్ కావచ్చు, వాటర్ కావచ్చు, గుడి నిర్మాణం కావచ్చు, టైల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు పంచాయతీ నుంచి బయట నుంచి దాతలు ముందుకొచ్చి సహకరించి ఈ రేకులు కావచ్చు, ప్రతిదీ వచ్చి మనకి ఇంత గొప్పగా అందించడం వాళ్ళకి చాలా పాదాభివందనం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ విగ్రహ ప్రతిష్టకి ముఖ్యంగా అతని సమయాన్ని కేటాయించి మన శివశంకరన్న గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఇంకా అన్ని గుళ్ళు అన్నగారు చెప్పినట్టు పలమనేరులో ఏవైనా పురాతనంగా ఉండేటువంటి గుళ్ళను కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తామని చెప్పడం చాలా సంతోషం. ఆ సల్లాపురమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని ఆ తల్లివారిని కోరుకుంటున్నా అన్నగారు. అలాగే ఈ గుడి నిర్మాణానికి భాగమైనటువంటి సీనప్ప బాలక గారి శ్రీనివాసులు మరియు గరటప్ప, గరట మురళి సర్పంచ్ గారు మరియు దాతలు, ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఉప సర్పంచ్ రాజేంద్ర రెడ్డి గారు, వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓ అదే ఆడదండి లేదా?
ఈ పలమనేరు నియోజకవర్గంలో పురాతన ఆలయాల విగ్రహదాత మా బివిఎం శివశంకర్ గారి సహాయార్థము ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతో ఉంది. ఆయన వచ్చి సంవత్సరం అవుతోంది రాజకీయాలకు అడుగుపెట్టి. ఆయన స్వస్థలము నల్లగొట్లపల్లి పలమనేరు వైఎస్ఆర్ జంక్షన్లో. ఆయన ఎలక్షన్లో కండక్ట్ చేయడము, ఆయన అన్ని విలేజ్లు తిరగడము, తక్కువ కాలం ఉన్నా కూడా విలేజ్ల్లో గ్రామస్తులు ఆయన ఒకటి రెండు గుళ్ళకి అడిగిన వెంటనే స్పందించి ఆయన సహాయం చేయడము. ఈ పెద్ద పంజాబ్ మండలం కావచ్చు, ఆరు మండలాల్లో కూడా కానీ ఆయన పేరు స్ప్రెడ్ అయిపోతుంది. ఎక్కడ చూసినా శివశంకర్ గారిని అడిగితే మన గుడికి సహాయం చేస్తాడు అనే నాడి ప్రజల్లో వచ్చేసింది.
మురళి
ఆయన రాజకీయాలకు అతీతంగా ఓట్ల కోసం ఆయన గుళ్ళు విషయానికి సహాయం చేయలేదు.
చూడమన్నా.
ఎక్కడ చూసినా ఆయన భక్తి భావాలతో కలిగిన వ్యక్తి. అలాగే ఇట్లా చేస్తూ ఉండగానే ఈ గ్రామం నుంచి మురళి అనే వ్యక్తి పది సార్లు ఇరవై సార్లు నాకు కూడా ఫోన్ చేసి, అన్నా ఫలాని శివశంకర్ గారు సారు గుళ్ళకంతా సహాయం చేస్తున్నారంట, మా గుడి కూడా మాది పురాతన శిథిలావస్థలో ఉంది, మా సల్లాపురం గుడి చాలా ఏళ్ళుగా, ఆయన వంతు మాకు సాయం చేస్తే ఆయనకి ఎత్తు ఎల్లవెల్ల కృతజ్ఞుడవుతాము అని చెప్పి ఇరవై ముప్పై సార్లు నన్ను కలవడము, మనకు అలాగే సార్ని కలిసిన వెంటనే సారు మంచి భక్తిభావంతో స్పందించి ఈ సల్లాపురం గుడిని సందర్శించి ఉదయం ఆరు గంటలకల్లా వచ్చి బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ విగ్రహానికి కావాల్సిన డబ్బులు సాయం చేసినందుకు ఆయనకి పలమనేరు నియోజకవర్గ ప్రజల తరఫున మా ధన్యవాదాలు. అలాగే ఆయన ఇప్పుడు చెప్పినట్లు పలమనేరు నియోజకవర్గంలో ఏ గుళ్ళు పురాతన స్థితిలో ఉన్నా, విగ్రహాలు కలిగి కావాల్సిన ఉన్నా ఆయన ప్రతి ఒక్కరికి నేను చేస్తానని ముందుకు రావడము, అలాగే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఎవరికి అవసరం వచ్చినా ఆయన సహాయం చేయడము చాలా సంతోషకరము. ఆయన రాజకీయాలకు అతీతంగా ఆయన చిన్న వయసు అయినా ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన వయసు, ఇంత వయసులోనే ఈ విధంగా చేయడం చాలా గొప్ప విషయము. అదేవిధంగా ఈ కలవటూరు గ్రామానికి కూడా రావడము ఈ గ్రామ ప్రజల అదృష్టమని నేను భావిస్తున్నాను. ఆయనకి ఈ సల్లాపురమ్మ ఆశీస్సులు ఆయన కుటుంబ సభ్యులకు, పిల్లలకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు ఈ యొక్క కలవటూరులో సల్లాపురమ్మ దేవస్థానం ఇచ్చేటకు మాకు సహకరించినటువంటి మురళీ గారికి ప్రప్రథమంగా తెలుపుకుంటున్నాను. ఎన్నోసార్లు నాకు ఈ కార్యక్రమానికి మన బివిఎం శివశంకర్ గారు పెద్ద పంజాని మండల ప్రధాన రెహమాన్ సార్ గారికి, ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలకు హృదయపూర్వక వందనం తెలుపుకుంటున్నాను. బయలుపల్లిలో గంగినాయనపల్లి పంచాయతీకి, పలమనేరు మండలంలో గంగవరం పంచాయతీకి కొంచెం లింక్ ఉండాలి.
శివ అనే వ్యక్తి మా గంగాయనపల్లి పంచాయతీ. శివ వాళ్ళ నాయన అమ్మ ఈ గ్రామం నుండి వాళ్ళ అమ్మ ఈ ఇంటి నుండి వాళ్ళ అమ్మని ఇచ్చినారు.
పెట్టినాడు, ఫిట్టింగ్ పెట్టే ఫిట్టింగ్
ఈ ఊరు ఆడపడుసు శివ మాకు దగ్గర బంధువు ఒక లెక్కెత్తుకుంటే. కాబట్టి మాకు గంగినాయనపల్లికి ఈ కలగటూరు కొంచెం లింక్ ఉండాలి. జయరామయ్య టీచర్గా ఉండేటప్పుడు ఈ చెరువులోనే మేము ఇటుకలు కోస్తుంది. శ్రీనివాసులు వాళ్ళ అన్న శ్రీనివాసులు తమ్ముడు తమ్ముడు మాకు అప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు వీళ్ళు. జయరామయ్య కూడా కాంగ్రెసే, అంటే అప్పుడు కాంగ్రెసే, ఇప్పుడు ఏ పార్టీలో ఉండో మనకు తెలియదు. కాబట్టి మాకు వీళ్ళు మాకు మా అనుబంధ సంబంధం ఉండాలి ఎలగటూరికి గంగినాయనపల్లికి. కాబట్టి ఈ సల్లాపురం ఆశీస్సులు అందరినీ కాపాడాలని, అందరూ ఆయన ఆశీస్సులతో ఉండి ప్రతి సంవత్సరం కూడా ఇట్లా పండుగ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై కాంగ్రెస్.
చేసుకుని దీనికి ఏదైనా చిన్న గ్రిల్స్ ఏర్పాటు చేస్తే ఇంత ముందుకు వచ్చినారు, చాలా సంతోషం.
ఇంకా పై ఇంకా
మీరే కాకుండా మీ ద్వారా ఎక్కడి నుంచైనా బయట నుంచైనా సరే ఎక్కడి నుంచైనా ఈ సల్లాపూరెమ్మ తల్లికి ఈ గ్రిల్స్ ఏదైనా ఏర్పాటు చేయాలని తెలియజేసుకుంటున్నాం అన్నగారికి, ఇక్కడున్న నాయకులకి, ప్రతి ఒక్కరికి దయచేసి ఈ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా ఈ కలగటూరు గ్రామంలో ఇప్పుడు ఎవరెవరైతే ఉండారో తలాక ఫస్ట్ ఐదు వందల రూపాయలు అన్నతో స్టార్ట్ చేస్తే అందరూ తలాక ఐదు ఐదు వందలు వేస్తే ఇట్లాంటి సల్లాపురం గుడి ఇంకొకటి ఉండాది, విగ్రహం ఒకటి తీసిద్దాము.
ఉండు ఉండు ఉండు.
సంతోషం,
మీరందరూ కలెక్ట్ చేసి పదివేల నూట పదహారులో అన్న సమక్షంలో అందరి దగ్గర కలెక్ట్ చేసి ఇచ్చిన తక్షణమే దీనికి ఆరంభం చేద్దాము. ఒక గుడి తర్వాత ఇంకొక గుడి, ఇంకొక గుడి తర్వాత ఇంకొక గుడి మనం అందరూ పోవల్ల.
సంతోషం, చాలా సంతోషం.
పదివేల నూట పదహారులో అన్నగారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జంక్షన్కి వచ్చిన తక్షణమే దీనికి పునాదులు వేద్దాం.
సరే సరే.
ఇట్లా ఒకటి ఒకరు
తప్పకుండా తప్పకుండా
ఆల్రెడీ ఐదు వేలు ఐదు వందల రూపాయలు ఇచ్చాను సార్. ఫస్ట్ వస్తానే నేను ఇచ్చినాను సార్,
మీరు ఇచ్చినారు, అవును మీరు ఇచ్చినారు ఐదు వందల
ఇచ్చా
ఇచ్చినాను సార్, ఇచ్చినాను.
రూపాయలు.
ఇప్పుడు ఇచ్చా.
తప్ప ఈ సల
ఇప్పుడు ఈ సల్లాపరమ్మ గుడి, ఈ సల్లాపరమ్మ గుడి ఆధ్వర్యంలో అందరూ తలాకు నూరు యాభై ఐదు వందలు రెండు వందల రూపాయలు వేసుకొని పదివేల నూట పదహారులు ఎత్తుకొని రండి.
సరే
ఇంకో విగ్రహం వేరే గుడికి కొనిస్తాం,
పదివేల నూట పదార్లు మురళి అన్న దగ్గర మీ దగ్గర నుంచి పంపించేస్తాము
సరే సరే
పంపించేయండి.
వెంటనే.
దాని తర్వాత దీనికి ఇంకా కార్యక్రమాలన్నీ చేయాల్సిన ఉన్నాయి. ఇప్పటికి నీళ్లు వచ్చింది, ఇంకా గ్రిల్లు చేసుకున్నాము, ఇంకా పైన గో ఇది గోపురం కట్టుకోవాలి కట్టుకున్నాము.
సంతోషం.
ఇంతటితో ఆగది ఈ అభివృద్ధి, ఇంకా ముందరకు పోతా ఉండాలి.
సరే సరే
కాబట్టి పదివేల నూట పదహారులో ఇంకొక గుడికి ఈ సల్లాపురమే మీ అందరి సమక్షంలో ఇంకొక గుడికి ఈ గుడి తరపున, ఈ ఊరు తరపున, ఈ ఊరు అందరి తరపున వచ్చేసి ఇంకొక గుళ్ళో విగ్రహానికి మనము పూనుకుందాం, సరేనా? అది బైరెడ్డిపల్లిలో విగ్రహము చెప్పినాం మేము ఆల్రెడీ.
మూల తిమ్మేపల్లి, మూల తిమ్మేపల్లి.
మూలతిమ్మేపల్లి విగ్రహానికి సల్లాపురమ్మ గుడిని ఇంకా సల్లాపురమ్మ గుడిని ఇంకా పదివేల నూట పదహారులో మీ ఆధ్వర్యంలో ఇస్తా ఉన్నారు, సరేనా?
గుడిదే పునాది మొదటి మెట్టు అంతే. ఖచ్చితంగా.
వస్తా వస్తా.